హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను గోరుచిక్కుళ్ళు కర్రీ చేశానండి. గోరుచిక్కుళ్ళు కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి, కానీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి నేను చేసిన ప్రాసెస్లో కనుక చేస్తే. అలానే ఈ కర్రీ రైస్లోనికైనా చపాతీలోనికైనా పూరీలోనికి కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తా చూడండి. చూడండి, ఈ గోరుచిక్కుళ్ళు అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా మీడియం సైజ్ ముక్కల్లాగా ఇలా కట్ చేసేసుకుని పెట్టుకున్నా. చూడండి, వాటర్లో వేసేసి శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టేసానండి. అలానే కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమాటా. చూడండి, పాలండి, ఒక గిద్దె గ్లాస్ వరకు పాలను తీసుకుని ఈ పాలని కర్రీలో ఎప్పుడు యాడ్ చేస్తాను అనేది చూపిస్తానండి. చూడండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే 2 ఎండుమిర్చి, ఒక 4 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా వేసేసుకుని కొంచెం పసుపు వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని కొంచెం ఫ్రైలా చేసుకోవాలండి. మరీ ఫ్రైలా కాదు, కొంచెం లైట్గా దోరగా వేయించేసుకుంటే చాలు. నేను పాలు వేసి చేస్తున్నాను కాబట్టి అల్లం పేస్టు ఏమీ వేయట్లేదండి. ఒక 4 వెల్లుల్లి ఒకటే వేసాను తాలింపులో. పాలు వేసి చేసేటప్పుడు అల్లం పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఉల్లిపాయలు ఇలా కొంచెం ఫ్రైలాగా అయిన తర్వాతనే మనము గోరుచిక్కుళ్ళు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి కొంచెం చూడండి ఇలా మొత్తం కలిపేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించేసుకుంటే చాలండి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, మరీ ఫ్రైలాగా అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉడికినాయి కదండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలానే కొంచెం ధనియాల పొడి వేసుకుంటే చాలండి. నేను ఎలాంటి మసాలాలు వేయట్లేదండి, ఓన్లీ ధనియాల పొడి ఒకటి వేసాను అంతే. ఎలాంటి మసాలాలు వేయకపోయినా కానీ కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం పాలు పోసి చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఇలా కలిపేసేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మనము ఇప్పుడు పాలు అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పాలు యాడ్ చేసుకున్నప్పుడు కలపొద్దు, మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకుంటే చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. 1 నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూడండి కర్రీ అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలండి.
చూడండి, ఇలా గ్రేవీగా చాలా సింపుల్గా అయిపోయేటువంటి గోరుచిక్కుళ్ళు కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే గోరుచిక్కుళ్ళు కర్రీ ఇష్టం లేని వాడు కూడా చాలా ఇష్టంతో తింటారండి. కర్రీ రైస్లోనికైనా అలానే చపాతీ పూరీల్లోని కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.